హరే కృష్ణ అందరికీ. మన హైదరాబాద్ లో ట్యాంక్ బండ్ దగ్గర, అది కూడా అంబేద్కర్ స్టాచ్యూకి ఎదురుగుండా కొన్ని శతాబ్దాల నుండి మనకి ఇక్కడ స్వయంభూగా వెలిసిన హనుమంతుడు మనకు దర్శనమిస్తున్నారని మీకు ఎంతమందికి తెలుసు? మీరు గనక విచ్చేయకపోతే ఈ దేవాలయానికి ఒక్కసారి సందర్శించండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ టెంపుల్ అండి. లోపల మీకు హనుమంతుడు స్వయంభుగా మనకి దర్శనమిస్తూ ఉంటారు. అదే విధంగా లోపల సీతారామ లక్ష్మణుడు ఆంజనేయులు, అదే విధంగా మధ్యలో అమ్మవారు, అండ్ స్టార్టింగ్ లో మనకి శివుడు, ఈ ముగ్గురు దేవాలయాలు కూడా మనకి దర్శనమిస్తాయండి. లోపలికి వెళ్తే మీకు తెలియని ప్రశాంతత, అక్కడ కూర్చోవడానికి మీరు మెడిటేషన్ చేసుకోవడానికి కూడా చాలా అంటే చాలా ప్లేస్ ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ దేవాలయానికి గనక వస్తే మీకు చాలా అంటే చాలా ప్రశాంతత పొందుతారు. ఇది చాలా శతాబ్దాల నాటి దేవాలయం అని చెప్పడానికి అక్కడ మీకు ఎదురుగుండా కనిపించే ఈ మండపాలు, అదేవిధంగా లోపల ఉన్నటువంటి రావి చెట్టు అది ఎంత పెద్దదో దాని యొక్క విశిష్టత ఏంటదనేది మనకి అక్కడికి వెళ్తేనే తెలుస్తుందండి. అదేవిధంగా మనకి అమ్మవారి గుడి ఎదురుగుండా ఉండేటటువంటి రాతి ధ్వజస్తంభం, ఇవన్నీ కూడా మనకి ఆ దేవాలయం ఎంత పాతది, ఆ, ఎప్పుడు కట్టారు అనేది మనకి స్పష్టంగా తెలుస్తుందండి. ఎప్పుడైతే మనము మన పూర్వీకులు లేదా మన పెద్దవాళ్ళు కట్టినటువంటి ఇలాంటి పురాతనమైన దేవాలయాలకి సందర్శిస్తామో మనకి తెలియలేనటువంటి ఒక శక్తి మనలోకి ప్రవేశిస్తూ ఉంటుందండి. ఎందుకంటే అప్పట్లో వాళ్ళు ఎంతో తపోశక్తితో ఎంతో పూజలు చేసి దేవాలయాల్ని ప్రతిష్ఠించేవారంట. అందుకనే మనం ఎప్పుడైతే పాత దేవాలయాలకి, పురాతనమైన దేవాలయాలకి వెళ్తామో మనకి తెలియకుండానే మనకు ఒక ఆ, మంచి అనుభూతి అనేది కలుగుతుందండి. ఈ లోపలికి వస్తే ఇక్కడ హనుమంతుడు దేవాలయం మీకు కనిపిస్తుంది కదా, లోపల నుంచి మనకు దర్శనమిస్తున్నారు. ఆయనేనండి స్వయంభూ హనుమంతుడు. ఈ వెనకాలకి వెళ్తే మనకి ఇదిగోండి రాయి కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా ఒకప్పుడు కొండరాళ్ళు ఉండేవి. ఆ చూస్తున్నారు కదా ఈ కొండ రాతి వెనకాల మీకు వస్తే ఇక్కడ బ్యాక్ సైడ్కి వస్తే ఈ రాతిలోనే ఆయన స్వయంభూగా వెలిసారనమాట. ఆ ముందే పక్కకు మాత్రం మనకి దేవాలయం కట్టి వెనకాల ఇట్లా వదిలేశారనమాట. ఇదే రాయండి, ఇదే రాతిలో మనకి ముందే పక్కన మనకి ఆయన స్వయంభుగా హనుమంతుడు మనకు దర్శనమిస్తాడు. వెనక నుంచి చూస్తుంటే చూడండి ఒక నంది రూపం అనేది మనకు కనిపిస్తుంది కదా. ఏదైనా మనం చూసే కళ్ళను బట్టి మనకు అనిపిస్తుందండి. ఎలానో మీరు ఫ్రెండ్స్తో ట్యాంక్ బండ్ వైపు వెళ్తూ ఉంటారు కాబట్టి ఈవినింగ్ టైం ప్లెజెంట్గా ఉంటుంది. ఈవినింగ్ టైం ఇక్కడ ఆ, హనుమంతుడికి హారతి కూడా ఇస్తారండి. ఆ టైంలో వెళ్ళండి, మీరు ఆయన దర్శనం చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ, నేను మాటల్లో చెప్పలేనండి, అక్కడికి వెళ్తే అనుభూతి మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇక్కడ చూసారు కదా, ఇప్పుడే హారతి అయితే అయిపోయింది, ఆయన హారతి ఇస్తున్నారు. మీకు దర్శనానికి నేను క్లియర్గా ఆయన్ని చూపిస్తున్నాను చూడండి.
అక్కడ నుంచి మనకి లోపల పక్కనే మనకి ఇవన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయండి. మనం ఇక్కడ అభిషేకాలు చేసుకోవాలనుకునే వాళ్ళు అన్నీ కూడా అక్కడ లోపలకైతే పంతులు గారు ఉంటారు. మనం ఆయన్ని అడిగి ఏ టైంలో అభిషేకాలు చేసుకోవాలని మనం క్లియర్గా ఆ టెంపుల్ వాళ్ళని అడిగితే మనకు చెప్తారు. సో వాళ్ళతో ఏమన్నా మీరు చేపించుకోవాలనుకుంటే కనుక అక్కడ చేపించుకోవచ్చు. హోమం చేసుకోవడానికి కానీ, లేదా అమ్మవారికి ఏమన్నా పూజలు ప్రత్యేకమైన రోజుల్లో ప్రత్యేకమైన పూజలు చేయించుకోవాలనుకుంటే కానీ అవన్నీ కూడా ఒక్కసారి మేనేజ్మెంట్తో మాట్లాడితే తెలుస్తుందండి. చెప్పాను కదా మీకు ఇక్కడ ఒక రావి చెట్టు ఉందని, పెద్ద రావి చెట్టు. అది చాలా ఏళ్ళ నాటి, అంటే కొన్ని శతాబ్దాల నాటి రావి చెట్టు అనమాట. అదేవిధంగా ఇక్కడ నవగ్రహాలు కూడా ఉన్నాయండి. మీరు నవగ్రహ పూజలు ఏమన్నా చేయించుకోవాలి అనుకుంటే కనుక మీరు తప్పకుండా ఒకసారి మేనేజ్మెంట్తో మాట్లాడితే వాళ్ళు మీకు ఏమైనా పరిష్కారాలు కావాలంటే దానికి తగ్గట్టుగా వాళ్ళు అక్కడ పూజలన్నీ కూడా చేస్తారు. లేదు మేము నార్మల్గా వెళ్ళి పూజ చేసుకోవాలనుకుంటే అది మీ ఇష్టం అండి. మీరు నార్మల్గా రెగ్యులర్గా వెళ్ళిపోయి మీరు డైలీ పూజ చేసుకోవచ్చు. లేదా మీకు ఏదన్నా ప్రత్యేక పూజలు కావాలి, లేకపోతే ఏదన్నా పరిహారాలు కావాలి అనుకున్నప్పుడు మాత్రం పూజారి గారిని అక్కడ సంప్రదిస్తే ఆయన చెప్తారు. దానికి తగ్గట్టుగా మీరు చేసుకోవచ్చు. సో దీనికి పక్కనే మనకి ధ్వజస్తంభం చూశారు కదా, ఇది చాలా సంవత్సరాల నాటి ధ్వజస్తంభం అండి. ఒకప్పుడు ఇట్లా రాతితోనే ఉండే ఈ ధ్వజస్తంభాలు చాలా ఏళ్ళ నాటి. అది ఎదురుగుండా అమ్మవారికి ఎదురుగుండా ఈ ధ్వజస్తంభం అన్నమాట. ఇది ఏంటి నేను చెప్పాను కదా మధ్య వృక్షం, అదే రావి చెట్టు. ఇది చాలా సంవత్సరాల నాటి, అంటే కొన్ని శతాబ్దాల నాటి రావి వృక్షం అన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా చివర అమ్మవారు, నేను ఇందాక మీకు క్లియర్గా చూపించాను కదా. సో అమ్మవారికి ఎదురుగుండా ఇక్కడ ధ్వజస్తంభం, అక్కడ రాతి మండపం అనేది ఉంది చూసారా, అక్కడ స్తంభాలతో, రాతి స్తంభాలతో కట్టినటువంటి. అదే చెప్తున్నానండి, ఇవన్నీ కూడా చూస్తే మనకి ఆ గుడి ఎంత పురాతనమైనది అనేది మనకి అర్థమవుతుంది అనమాట. ఎదురుగుండా అక్కడ శివుడు మనకు దర్శనమిస్తున్నారు. ఆయన ఎదురుగుండా ఇక్కడ ఇంకో శివలింగాన్ని, నందిని, ఇక్కడ వినాయకుని కూడా ప్రతిష్ఠించి ఉన్నాయన్నమాట. సో మీరు నెక్స్ట్ టైం ఎప్పుడైనా ట్యాంక్ బండ్ వైపు వెళ్తే కనుక కంపల్సరీ ఈ దేవాలయాన్ని సందర్శించండి. నేను చెప్పానని కాదండి, ఒక్కసారి కనుక మీరు లోపలికి వెళ్తే నిజంగా మీకు ఒక తెలియని అనుభూతి, ఒక పాజిటివ్ వైబ్ అనేది వస్తుంది. హనుమంతుడిని దర్శనం చేసుకోండి, అందరి దేవుళ్ళకి కూడా దండం పెట్టుకోండి. నా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you so much.